జీవితంలో నాలుగు సత్యాల్ని మీరు గుర్తించగలిగితే, పాటించగలిగితే ఆనందం, స్వేచ్ఛ మీ సొంతం. జీవితంలో బాధకు కానీ, కష్టానికి కానీ, సంతోషానికి కానీ బాధ్యులు మీరే. ఫస్ట్ పాయింట్, మీరే కారణం, మీ మైండ్ సెట్టే కారణం. రెండోది అభివృద్ధి. అభివృద్ధి, ప్రగతి ఇవన్నీ కూడా చాలా కష్టపడితే కానీ రావు. సీతాకోక చిలకకి కుక్కెన్ నుంచి సీతాకోక చిలక రావడం ఎంత కష్టం, గుడ్డు నుంచి కోడిపిల్ల రావడం ఎంత కష్టపడుతుంది, ఒక శిశువు జన్మించాలి అంటే ఎంత కష్టపడుతుంది. జననమైన మరణమైన అడుగు అడుగున నొప్పే ఉంటుందన్నాడు. ఏదైనా నొప్పే, నొప్పి లేని జీవితమేది, నొప్పి లేని నిమిషమేది, జీవితాన అడుగు అడుగున అన్నారు కవిగారు. జీవితం అంటే పూలపాన్పు కాదు. ఇక మూడోది, మన కోప తాపాలు, ద్వేషాలు, అసూయలు అవే మన స్వేచ్ఛకు అవరోధాలు, మన సంతోషానికి అవరోధాలు, అవే మన శత్రువులు, అవి పోగొట్టుకోవాలి. నాలుగవది ముఖ్యంగా పోనీలే, పోతే పోయింది, ఏం చేస్తాం, జరిగేది ఎలాగూ జరుగుతుంది అనుకోవడం ఛాందసం అయినప్పటికీ కూడా అది కొంతవరకు మంచిదే. ఆ భావన ఎక్స్పెక్టేషన్స్ నుంచి మన కాపాడుతుంది, నిరుత్సాహం నుంచి కాపాడుతుంది ఆ భావన. అందుచేత ఈ నాలుగు కూడా దృష్టిలో పెట్టుకుని మనం మన మైండ్ సెట్ని మౌల్డ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు హ్యాపీనెస్, స్వేచ్ఛ, స్వాతంత్రం అన్నీ కూడా మీ సొంతం అవుతాయి. ఏమంటారు?